ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఆర్థిక సిరుల వాకిలి తెరుచుకుంది. కలియుగ దైవం శ్రీవారి ఆలయ విస్తరణకు శ్రీకారం చుట్టిన మరుసటి రోజే దేశ ఆర్థిక వ్యవస్థకు గుండెకాయ లాంటి ముంబై ఆర్థిక సంస్థలన్నీ అమరావతిలో కొలువుదీరడానికి మార్గం సుగమమైంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలిసి పదిహేను ప్రధాన బ్యాంకులు, బీమా సంస్థల రాష్ట్ర ప్రధాన కార్యాలయాలకు శంకుస్థాపన చేశారు. ఒక వెయ్యి మూడు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో సాకారం కానున్న ఈ అద్భుత ఆర్థిక జిల్లా నవ్యాంధ్ర భవిష్యత్తుకు బలమైన పునాది వేసింది. సాధారణంగా ఇతర నగరాల్లో అద్దె భవనాల్లో చెల్లాచెదురుగా ఉండే బ్యాంకుల కార్యాలయాలన్నింటినీ అమరావతిలో ఒకే చోట, ఒకే ప్రణాళికతో శాశ్వత ప్రాతిపదికన నిర్మించడం భారతదేశంలోనే ఒక వినూత్న ప్రయోగంగా నిలిచింది. ఈ చారిత్రక పరిణామం ద్వారా అమరావతి ఇకపై కేవలం పరిపాలనా కేంద్రంగా కాకుండా శక్తివంతమైన ఆర్థిక ఇంజిన్గా మారనుంది. ఈ పదిహేను సంస్థలతో పాటు దేశ బ్యాంకింగ్ నియంత్రణకు కేంద్రం లాంటి reserve bank of India R B I ప్రాంతీయ కార్యాలయ నిర్మాణానికి కూడా భూమి పూజ జరగడం అమరావతికి అంతర్జాతీయ విశ్వసనీయతను తెచ్చిపెట్టింది. రాష్ట్ర ప్రజలకు మెరుగైన బ్యాంకింగ్, బీమా సేవలను అందించడానికి పదహారు లక్షల కోట్ల రూపాయలతో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిపాలనను పటిష్టం చేయడానికి ఉద్దేశించిన సమగ్ర ప్రాంతీయ ఆర్థిక పరిపాలనా కేంద్రం ఇది. ఈ ప్రాజెక్టు ద్వారా వేలాది ఉద్యోగాలు యువతకు దక్కుతాయన్న మాట రాష్ట్ర ప్రజల్లో గుండెనిండా ఆశను నింపింది. సీఎం చంద్రబాబు మాట్లాడుతూ, దేవతల రాజధాని అమరావతి మీద రాక్షసులు ఎన్నో దండయాత్రలు చేసి విధ్వంసం సృష్టించారని గత ప్రభుత్వాన్ని విమర్శించారు. అయితే పట్టుదలగల ప్రభుత్వం వచ్చి రెట్టించిన వేగంతో అమరావతి నిర్మాణం మొదలైందని, సిరుల వాకిలి తలుపులు తెరిచిందని పేర్కొన్నారు. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు సాకారం కావాలంటే అమరావతి శక్తివంతమైన ఆర్థిక ఇంజిన్గా మారాల్సిన అవసరం ఉందని ఆయన నొక్కి చెప్పారు. State bank of India, bank of Baroda, Canara bank, union bank of India, I D B I bank, central bank of India, bank of India, Indian bank, Punjab national bank, Indian overseas bank, Andhra Pradesh Grameena bank, A P cooperative bank limited, NABARD, new India assurance company limited, life insurance corporation వంటి సంస్థలు ఈ ఆర్థిక ప్రాంతంలో ఏర్పాటు కానున్నాయి. కేంద్ర ఆర్థిక మంత్రి స్థాయిలో శంకుస్థాపన జరగడమంటే గత ఐదేళ్లుగా నిలిచిపోయిన రాజధాని నిర్మాణానికి అమరావతి ఇక ఆగదు అనే బలమైన సంకేతాన్ని పెట్టుబడిదారులకు పంపినట్టేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.